ఒకప్పుడు తిరుమలకొండ అడుగున వెంకన్న అనే పేద కుర్రవాడుండేవాడు. ప్రతిరోజూ అన్నపానార్థం కోసం కష్టపడి పనిచేసేవాడు. కాని మనసులో మాత్రం ఒకే కోరిక, ఒకసారి కనీసం స్వామివారి దర్శనం చేయాలి అన్నది. ఒకరోజు అతను కొండెక్కాలని నిర్ణయించుకున్నాడు. మధ్యలో వర్షం, ఆకలి, అలసట అంతా అతన్ని వెనక్కి తిప్పేసే ప్రయత్నమే. చివరికి అతను ఆగిపోయి రాయిమీద కూర్చొని ఏడవటం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక వయసు వచ్చిన యాత్రికుడు అక్కడికి వచ్చి అడిగాడు, ఎందుకంత బాధ? వెంకన్న అన్నాడు, స్వామివారి దర్శనం కావాలి, కాని శరీరం నన్ను ముందుకు నడవనివ్వడం లేదు. ఆ యాత్రికుడు చిరునవ్వు చిందించి చెప్పాడు, అయితే నా చెయ్యి పట్టుకో, నేను తీసుకెళ్తాను. వెంకన్న అతని చెయ్యి పట్టి లేచాడు. అతను పట్టుకున్న వెంటనే అలసట, నొప్పి అన్నీ మాయమయ్యాయి. ఆశ్చర్యంగా కొద్ది నిమిషాల్లోనే అతను గోపురం దగ్గర నిలబడి ఉన్నాడు. తిరిగి చూసేసరికి ఆ యాత్రికుడు ఎక్కడా కనిపించలేదు. తలుపులు తెరుచుకొని వెంకన్న గర్భగుడిలోకి అడుగుపెట్టాడు. అక్కడ దేవుడి నామం వినిపించింది. నీ ప్రతి అడుగులో నీతో నేనున్నాను వెంకన్న. నీ భక్తి, నీ ధైర్యమే నిన్నిక్కడికి తీసుకొచ్చాయి. వెంకన్న కన్నీరుతో నమస్కారమొకటి పెట్టాడు. నిజమైన భక్తి ముందు అడ్డంకులన్నీ స్వయంగా తొలగిపోతాయి. ఒక అడుగు వేయి, మిగతా అడుగులు స్వామి వేస్తాడు.
Like, comment, and subscribe.